వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి కనుదృష్టి అంటేనే చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు సాధారణంగా చురుకైన ఆత్మవిశ్వాసం, గంభీరమైన దృష్టి, అంతర్ముఖత, మర్మగత జ్ఞానం కలవారు. వీరి కళ్లలో సహజంగా ఆకర్షణ ఉంటుంది. అందువల్లే కనుదృష్టి లేదా దృష్టి దోషం వీరిపై సులభంగా పడే అవకాశముంది. జ్యోతిష్యంలో వృశ్చిక రాశిని కుజుడు, మంగళుడు అధిపతిగా పరిగణిస్తారు. కుజుడు అగ్ని తత్వానికి చెందిన గ్రహం కావడం వల్ల దృష్టిదోషం ప్రభావం వీరి ఆరోగ్యంపైన, మానసిక స్థితిపైన, ఆత్మవిశ్వాసంపైన తీవ్రంగా కనిపిస్తుంది. ఇక కనుదృష్టి అంటే ఏమిటి? కనుదృష్టి లేదా దృష్టి దోషం అనేది ఒక వ్యక్తిపై మరొకరి అసూయ, ఆశ్చర్యం, ఆకర్షణ లేదా ద్వేషంతో కూడిన దృష్టి వల్ల ఏర్పడే శక్తి ప్రభావం. వృశ్చిక రాశివారు ప్రత్యేకంగా బలమైన ఆరా కలిగి ఉండటంతో వీరిపై ఇతరుల దృష్టి తేలికగా పడుతుంది. ఉదాహరణకు, ఎవరో వీరి సౌందర్యాన్ని, విజయాన్ని, ధైర్యాన్ని గమనించి అసూయపడితే అది దృష్టి దోషంగా మారుతుంది. పిల్లలు, కొత్తగా ఉద్యోగంలో చేరినవారు, కళాకారులు, రాజకీయ నాయకులు వీరికి ఇది ఎక్కువగా వస్తుంది. ఎనర్జీ. కనుదృష్టి ప్రభావం వృశ్చిక రాశివారిపై ఎలా ఉంటుంది? వృశ్చిక రాశివారు సాధారణంగా తీవ్ర భావోద్వేగం కలవారు. వీరికి దృష్టిదోషం పడితే ఇది శరీరానికంటే ముందుగా మనసుపైన ప్రభావం చూపుతుంది. ధ మానసిక లక్షణాలు. ఒకటి, ఆత్మవిశ్వాసం ఒక్కసారిగా తగ్గిపోవడం. రెండు, చిన్న విషయాలకు ఎక్కువగా ఆవేశపడటం. మూడు, అనుమానభావం పెరగడం. నాలుగు, భయాలు, చీకటి కలలు. ఐదు, ధ్యానం లేదా ప్రార్థనలో దృష్టి లేకపోవడం. ధ శారీరక లక్షణాలు. ఒకటి, తలనొప్పి, కళ్లలో ఎర్రగా కనిపించడం. రెండు, ఆకలి తగ్గిపోవడం. మూడు, అలసట, శరీరంలో వేడి పెరగడం. నాలుగు, కడుపు మండడం, చర్మంపై చిన్న చిన్న పుండ్లు. ఐదు, రాత్రిళ్లు నిద్ర సరిగా రాకపోవడం. ధ సామాజిక ప్రభావం. ఒకటి, పనుల్లో అడ్డంకులు. రెండు, ఆకస్మిక వాదనలు, విభేదాలు. మూడు, డబ్బు నష్టాలు. నాలుగు, పూజలు లేదా శుభకార్యాలు వాయిదా పడడం. ఓం వృశ్చిక రాశివారికి ప్రత్యేకమైన లక్షణాలు దృష్టి దోషాన్ని ఎలా ఆకర్షిస్తాయి? ఒకటి, కళాత్మక ఆకర్షణ. వీరి కళ్లలో మంత్రశక్తి ఉంటుంది. అందువల్ల ఇతరులు వీరిని ఎక్కువగా గమనిస్తారు. రెండు, గూఢ స్వభావం. బయటకు చల్లగా ఉన్నా లోపల అగ్ని ఉంటుంది. ఈ అంతర్ముఖ శక్తి ఇతరుల దృష్టిని ఆకర్షిస్తుంది. మూడు, స్వతంత్రత. వీరు తామే నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంతమంది అసూయపడుతారు. నాలుగు, శరీర తాపం ఎక్కువగా ఉండటం. కుజుడి ప్రభావం వల్ల వీరికి అంతర్గత శక్తి ఎక్కువగా ఉంటుంది. దాంతో దృష్టి పడితే శరీరం వెంటనే ప్రతిస్పందిస్తుంది. ధ దృష్టిదోషం ఉన్నట్లు సూచించే సంకేతాలు. Signs of evil eye for వృశ్చిక రాశి. ఒకటి, ఇంట్లో దీపం ఒక్కసారిగా ఆరిపోవడం. రెండు, పూజాగదిలో అగరు లేదా దీపం వాసన మార్చడం. మూడు, కుటుంబంలో అనవసర వాదనలు పెరగడం. నాలుగు, పిల్లలు ఏడవడం, పశువులు అసహనంగా ప్రవర్తించడం. ఐదు, మొక్కలు ఎండిపోవడం. ఆరు, గృహంలో శాంతి లేకపోవడం. జ్యోతిష్య దృష్టిలో కారణాలు. జన్మకుండలిలో కుజుడు, మంగళుడు దోషస్థానంలో ఉన్న శని లేదా రాహు నాలుగవ, ఎనిమిదవ, పన్నెండవ స్థానాలలో ఉన్న చంద్రుడు బలహీనంగా ఉన్న దృష్టిదోషం త్వరగా ప్రభావం చూపుతుంది. వృశ్చిక రాశివారికి ఈ మూడు గ్రహాలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. అందువల్ల ఈ దోషం వీరిపై మానసిక ఒత్తిడిగా కనిపిస్తుంది. దృష్టి తొలగించడానికి పూర్వకాలపు పద్ధతులు. ఒకటి, కంచంలో ఉప్పునీరు ఉంచి దీపం వెలిగించడం. ఇది నెగటివ్ ఎనర్జీని శోషిస్తుంది. రెండు, నిమ్మకాయ తిప్పి రోడ్డు మధ్యలో పడేయడం, శక్తి పరివర్తన పద్ధతి. మూడు, మిరపకాయలు, ఉప్పు, నిమ్మతో దృష్టి తీర్చడం, వారానికి ఒక్కసారి చెయ్యాలి. నాలుగు, గోమూత్రం లేదా గంగాజలంతో ఇంటిని శుభ్రం చెయ్యడం. ఐదు, కృష్ణ తులసి మొక్కను ఇంటి ముందు ఉంచడం. యోగాధ్యాత్మిక నివారణ చర్యలు. ఒకటి, మంగళవారాలలో ఉపవాసం చెయ్యడం. రెండు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కాళభైరవ స్వామి, హనుమంతుడు వారికి పూజ చెయ్యడం. మూడు, మంగళ దోష నివారణ పూజ చెయ్యడం. నాలుగు, రుద్రాభిషేకం లేదా నవరాత్రి సమయంలో మంగళ హవనం. ఐదు, ఓం క్రాం క్రీం క్రౌం సాహ్ భౌమాయ నమః అనే మంత్రం నూట ఎనిమిది సార్లు జపించడం. వృశ్చిక రాశి నీటి తత్వానికి చెందినది. కానీ దీని అధిపతి కుజుడు అగ్నితత్వ గ్రహం. అంటే వీరి శరీరంలో నీరు ప్లస్ అగ్ని రెండు సమానంగా ఉంటాయి. ఈ రెండు శక్తులు అసమతుల్యం అయినప్పుడు శరీరంలో వేడి, మానసిక ఉద్రిక్తతలు, రక్త సంబంధిత సమస్యలు మొదలవుతాయి. పరిష్కారం: తామర పూలతో స్నానం చేయడం, శనివారం రోజున చక్కెరతో నిమ్మరసం తాగడం, రోజు ఉదయం ఓం అంగారకాయ నమః జపించడం, తత్తలనాని చెప్పడం. తలనొప్పి, చెవుల్లో మంట, కళ్లలో ఎర్రగా కనిపించడం, ఆకస్మికంగా గుండె వేగం పెరగడం, తాపం, శరీరంలో తాపం పెరిగినప్పుడు చర్మంపై పుండ్లు వస్తాయి. పరిష్కారం: రోజు చల్లని నీటితో స్నానం చేయడం, కీరా, పుచ్చకాయ, తేనె కలిపిన పాలు తీసుకోవడం, శుక్రవారం రోజున చందన, పసుపు దానం చేయడం. మానసిక ఒత్తిడి. వృశ్చిక రాశివారికి అంతర్ముఖ స్వభావం ఉంటుంది. దృష్టిదోషం పడితే వీరి మనసు స్థిరంగా ఉండదు. లక్షణాలు: అప్రయత్న కోపం, ఒంటరితనం అనిపించడం, ఆలోచనల గందరగోళం, నిద్రలేమి. పరిష్కారం: ప్రతిరోజు సాయంత్రం గంగాజలంతో తలపై చల్లడం, హనుమాన్ చలీసా పఠనం, గృహంలో గోమయ దీపం వెలిగించడం, చల్లని వాతావరణంలో నడక. సమస్యలు: జీర్ణవ్యవస్థ సమస్యలు ఎక్కువగా కనిపిస్తాయి. ముఖ్యంగా దృష్టి పడినప్పుడు ఆహారం జీర్ణం కావడం కష్టమవుతుంది. లక్షణాలు: గ్యాస్, అసిడిటీ, ఆకలి లేకపోవడం, కడుపు నొప్పి. పరిష్కారం: ఉదయం ఖాళీ కడుపుతో తేనె కలిపిన గోరువెచ్చని నీరు తాగడం, సాయంత్రం తక్కువ మసాలా ఆహారం తీసుకోవడం, శుక్రవారం రోజున పసుపు పువ్వులు పూజ చేయడం. గుండె మరియు నాడీ సంబంధిత సమస్యలు. వృశ్చిక రాశివారు సాధారణంగా ఎక్కువ ఆవేశంతో పనిచేస్తారు. దీనివల్ల నాడీ వ్యవస్థపై ఒత్తిడి వస్తుంది. కనుదృష్టి ప్రభావం ఉన్నప్పుడు ఇది మరింత పెరుగుతుంది. పరిష్కారం: ప్రతిరోజు ప్రాణాయామం చేయడం, రాత్రి నిద్రకి ముందు ఓం నమః శివాయ ఇరవై ఒక్కసార్లు జపించడం, బుధవారం రోజున ఆకుకూరలు తినడం, శనివారం నల్ల ఉడుతలు కాకులకు గింజలు వెయ్యడం. మహిళలకు ప్రత్యేక ఆరోగ్య సమస్యలు.
వృశ్చిక రాశి మహిళలకు కనుదృష్టి పడినప్పుడు హార్మోన్ అసమతుల్యం, మాసిక సమస్యలు, చర్మ సంబంధిత సమస్యలు వస్తాయి. పరిష్కారం: చందనపు గంధంతో శిరస్సు రాయడం. శుక్రవారం దుర్గాదేవికి పసుపు కుంకుమ సమర్పణ. మంగళవారం ఉపవాసం చేసి సాయంత్రం ఎరుపు పువ్వు సమర్పణ. ఆరోగ్యాన్ని కాపాడే నిత్య దినచర్య. సమయం, చేయవలసిన పద్ధతి: ఉదయం ఐదు సూర్యోదయానికి ముందు లేవి నీరు తాగడం. ఉదయం ఆరు పసుపు కలిపిన స్నానం. ఉదయం ఏడు సుబ్రహ్మణ్యేశ్వరుడు లేదా హనుమంతుడు పూజ. మధ్యాహ్నం తేలికైన ఆహారం. సాయంత్రం గోమయ దీపం వెలిగించడం. రాత్రి ధ్యానం, సానుకూల ఆలోచనలు. ఆహార నియమాలు. వృశ్చిక రాశివారు తీసుకోవలసిన ఆహారం: గోధుమ, పప్పులు, తేనె, పెరుగు, పుచ్చకాయ, ద్రాక్ష, అరటి, తులసి నీరు. తప్పించుకోవలసినవి: మసాలా, కారంగా ఉన్న పదార్థాలు, మాంసాహారం అధికంగా తీసుకోవడం, రాత్రి ఆలస్యంగా తినడం. మనోబలం పెంచే పద్ధతులు: ధ్యానం, ప్రతిరోజు పది నిమిషాల ధ్యానం. సానుకూల ఆలోచన, నేను సురక్షితుడిని, దేవుడు నాతోడు అనే వాక్యాన్ని పునరావృతం చేయడం. ఆత్మవిశ్వాసం, రోజూ కొత్త పనిని ప్రారంభించే ముందు ఓం భౌమాయ నమః జపించండి. పునీత జలం, ప్రతి ఆదివారం తులసి కలిపిన నీరు చల్లడం. జ్యోతిష్య పరిష్కారాలు: ఒకటి, జన్మరాశి ఆధారంగా మంగళ యంత్రం ధరించండి. రక్త ప్రవాహం సరిగ్గా ఉండటానికి కార్నేలియన్ లేదా రెడ్ కోరల్ రత్నం ధరించడం మంచిది. మంగళవారం రోజున తొమ్మిది లడ్డూలు పిల్లలకు దానం చేయండి. భూమి దానం, రక్తదానం లేదా చెట్లు నాటడం కుజదోష నివారణకు ఉత్తమం. వృశ్చిక రాశి వ్యక్తులు రహస్య శక్తులు, ఆత్మవిశ్వాసం, ఆధ్యాత్మిక మమకారంతో నిండినవారు. వీరి చుట్టూ సహజంగానే ఒక శక్తి వలయం, ఆరా ఉంటుంది. దృష్టి పడినప్పుడు ఈ వలయం దెబ్బతింటుంది. అందుకే వీరికి పూజలు, మంత్రాలు, రక్షణ పద్ధతులు చాలా అవసరం. త్రం వన్ దృష్టిదోష నివారణకు శాస్త్రోక్త పూజలు. ఓం ఏ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. వృశ్చిక రాశి అధిపతి కుజుడు, మంగళుడు. సుబ్రహ్మణ్యస్వామి ఆయనకు అనుకూలమైన దేవుడు. మంగళవారం ఉపవాసం చేసి స్వామి ఆలయంలో స్కందషష్ఠి కవచం చదవడం మంచిది. ఎరుపు పూలు, కర్పూరం, చందనం సమర్పణ చెయ్యాలి. యథా మంత్రం: ఓం సరం శరవణ భవాయ నమః. ఈ మంత్రాన్ని రోజూ నూట ఎనిమిది సార్లు జపిస్తే దృష్టిదోషం తగ్గుతుంది. ఓం బి కాళభైరవ స్వామి పూజ. కనుదృష్టి, దుష్టశక్తుల ప్రభావం తొలగించడానికి అత్యంత శక్తివంతమైన దేవుడు. అష్టమి తిథి రోజున భైరవ పూజ ప్రత్యేక ఫలితమిస్తుంది. కుక్కలకు ఆహారం పెట్టడం కూడా భైరవ స్వామికి ప్రీతికరమైన సేవ. యథా మంత్రం: ఓం హ్రీం భైరవాయ నమః. ఓం సి హనుమాన్ పూజ. దృష్టిదోషం, గ్రహదోషం రెండింటినీ తొలగిస్తుంది. శనివారం లేదా మంగళవారం రోజున హనుమాన్ చలీసా పఠనం చెయ్యాలి. యథా మంత్రం: ఓం నమో హనుమతే రుద్రావతారాయ. ఓం డి దుర్గాదేవి ఆరాధన. మహిళలకు లేదా పిల్లలకు దృష్టి ఎక్కువగా పడినప్పుడు దుర్గాదేవిని పూజించాలి. నవరాత్రుల్లో తొమ్మిది రోజులు దుర్గా సప్తశతి పఠనం చేస్తే దృష్టిదోషం పూర్తిగా నశిస్తుంది. యథా టూ గృహ పూజా విధానాలు. ఘర పూజా విధానాలు. వన్ దృష్టి తీర్చే ఇంటి పద్ధతులు. వన్ నిమ్మకాయ పద్ధతి. మూడు నిమ్మకాయలు తీసుకుని తల చుట్టూ తిప్పి రోడ్డు మీద విసరండి. ఇది వారానికి ఒకసారి చెయ్యాలి. టూ ఉప్పు మరియు మిరపకాయలు. ఉప్పు ఎండు మిరపకాయలు, నిమ్మ తిప్పి దీపం ఆరే ముందు కాల్చడం. త్రీ ఉడకబెట్టిన నీటిలో గంగాజలం కలిపి ఇంటి చుట్టూ చల్లడం. ఫోర్ గోమయ దీపం శనివారం సాయంత్రం వెలిగించడం దృష్టిని దూరం చేస్తుంది. పృథ త్రీ మంత్రాలు మరియు రక్షణ తాలిస్మాన్లు. డయమండ్ రక్షణ మంత్రాలు. వన్ ఓం క్లీం దృష్టిదోష నివారణాయ నమః. ప్రతిరోజు ఉదయం పదకొండు సార్లు జపించాలి. టూ ఓం భౌమాయ నమః మంగళ ప్రభావాన్ని సాంత్వనపరుస్తుంది. త్రీ ఓం దుర్గాయ నమః దుష్టశక్తుల నుండి రక్షిస్తుంది. యాథా తాలిస్మాన్లు రక్షణ పద్ధతులు. రుద్రాక్షమాల. వృశ్చిక రాశివారు మూడు ముఖ లేదా తొమ్మిది ముఖ రుద్రాక్ష ధరించడం శ్రేయస్కరం. రక్తపట్టు దారం. మంగళవారం రోజున ఎరుపు దారంలో రక్షాసూత్రం కట్టి చేతికి వేసుకోవాలి. కవచం పఠనం. సుబ్రహ్మణ్య కవచం, హనుమత్ కవచం. యాథా ఫోర్ కనుదృష్టి నివారణకు నిత్య పద్ధతులు. రోజు చేయవలసిన పని. ఫలితం. సోమవారం గంగాజలం చల్లడం, శాంతి. మంగళవారం సుబ్రహ్మణ్య పూజ, దృష్టి నివారణ. బుధవారం తులసి నీరు తాగడం, మనోశాంతి. గురువారం పసుపు దీపం వెలిగించడం, ఆధ్యాత్మిక రక్షణ. శుక్రవారం దుర్గాదేవి పూజ, దుష్టశక్తుల నివారణ. శనివారం హనుమాన్ పూజ, దృష్టిదోషం తొలగింపు. ఆదివారం నిమ్మతో తల తిప్పడం, కొత్త శక్తి ప్రవేశం. యాథా ఫైవ్ దృష్టిదోషం ఎక్కువగా వచ్చే సమయాలు కాక జ్యోతిష్య కాలం ప్రకారం. వన్ చంద్రుడు వక్రగతిలో ఉన్నప్పుడు. టూ అష్టమి అమావాస్య రాత్రులు. త్రీ రాహుకాలం, యమగండం. ఫోర్ కుజుడు ఎనిమిదవ స్థానంలో సంచరిస్తున్నప్పుడు. ఫైవ్ శనిదశ, రాహు అంతర్దశ సమయంలో. ఈ సమయాల్లో వృశ్చిక రాశివారు కొత్త పనులు ప్రారంభించకుండా జాగ్రత్త పడాలి. త్రం సిక్స్ మంత్ర పద్ధతిలో దృష్టి తొలగించే విధానం. వన్ పసుపుతో గోపూరం ఆకారం గీయాలి. టూ దానిమీద నిమ్మకాయ ఉంచి ఓం క్లీం దృష్టిదోష నివారణాయ నమః నూట ఎనిమిది సార్లు జపించాలి. త్రీ నిమ్మకాయను ఇంటి బయట పారేయాలి. ఈ పద్ధతి చేసిన తరువాత చల్లని నీటితో స్నానం చెయ్యాలి. త్రం సెవెన్ ఇంటి శాంతి కోసం ప్రత్యేక చిట్కాలు. వన్ ఇంటి ద్వారం వద్ద తులసి మొక్క, నిమ్మ చెట్టు పెంచండి. టూ ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించి గోమయ వాసనను వ్యాపింపచేయండి. త్రీ అద్దాల ముందు ఎరుపు తగులు లేదా రుద్రాక్ష ఉంచండి. ఫోర్ నల్ల పిల్లి లేదా పాముల కలలు కనిపిస్తే దుర్గాదేవికి దీపం వెలిగించండి. త్రం ఎనిమిది దృష్టిదోషం తగలకుండా ఉండేందుకు రహస్య టిప్స్. వన్ ఆత్మవిశ్వాసం తగ్గనీయకండి. భయం దృష్టి శక్తిని పెంచుతుంది. టూ ఇతరుల ప్రశంసలను వినమ్రంగా స్వీకరించండి. అహంకారం దృష్టి ఆకర్షిస్తుంది. త్రీ గృహంలో పూజగది ఎప్పుడూ శుభ్రంగా ఉంచండి. ఫోర్ ప్రతిరోజు ఒక దీపం కుడివైపు వెలిగించండి. ఫైవ్ దృష్టి పడిందనిపిస్తే తల వెలుక గోధుమ గింజ ఉంచండి. త్రం తొమ్మిది దృష్టి తొలగించడానికి శక్తివంతమైన మంత్ర జపక్రమం. స్టార్ దృష్టిదోష నివారణ మంత్ర జపం. ఓం నమో భగవతే వాసుదేవాయ. దృష్టిదోషం నాశయ నాశయ, భౌమదోషం శాంతయ శాంతయ, శత్రుదృష్టి విమోచయ విమోచయ. ఓం హ్రీం క్లీం భౌమాయ నమః. ఈ మంత్రాన్ని మంగళవారం సాయంత్రం నూట ఎనిమిది సార్లు జపిస్తే శక్తివంతమైన రక్షణ వలయం ఏర్పడుతుంది. ఓం వన్ భౌమ యంత్రం కుజ ప్రభావం సరిచేస్తుంది. టూ నవగ్రహ యంత్రం సమతుల్యం కలిగిస్తుంది. త్రీ సుదర్శన యంత్రం దుష్టశక్తులను దూరం చేస్తుంది. ఫోర్ దృష్టిదోష నివారణ యంత్రం నల్లదారంలో ధరించాలి. కనుదృష్టి యొక్క దీర్ఘకాల ప్రభావాలు. వృశ్చిక రాశి వ్యక్తులు ఒకసారి దృష్టిదోషానికి గురైతే అది తాత్కాలికంగా కాదు, దీర్ఘకాలంలో కూడా ప్రభావం చూపుతుంది. ఎందుకంటే వీరి ఆరా అతి బలమైనది. కానీ దానికి చెడు శక్తి చేరితే దానిని శుభ్రం చేయడానికి సమయం పడుతుంది. దీర్ఘకాల ప్రభావాలు. వన్ ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం, పనుల్లో నిరాసక్తత, దిశారహిత జీవితం. టూ సంబంధాల లోపం, కుటుంబంలో వాదనలు, మిత్రబంధాలు విరగడం. త్రీ వృత్తి సమస్యలు, కెరీర్లో నిలకడ లేకపోవడం. ఫోర్ ఆర్థిక నష్టం, డబ్బు రావడం ఆలస్యం అవడం లేదా నిల్వ లేకపోవడం. ఫైవ్ ఆధ్యాత్మిక వెనుకంజ, ధ్యానానికి మనసు సిద్ధంగా ఉండకపోవడం. యాధా టూ దీర్ఘకాల దృష్టి నివారణకు ఆధ్యాత్మిక సాధనలు. వృశ్చిక రాశివారు అంతర్ముఖ శక్తిని ఉపయోగిస్తే కనుదృష్టి ప్రభావం త్వరగా తొలగుతుంది. యాధా ఏ ధ్యానం, అజ్ఞాచక్ర ధ్యానం. కళ్ల మధ్య ఉన్న అజ్ఞాచక్రాన్ని దృష్టిలో ఉంచి పదిహేను నిమిషాలు నిశ్శబ్దంగా ధ్యానం చెయ్యాలి. ఈ ధ్యానం దృష్టి దోషంతో ఏర్పడిన మానసిక మబ్బును తొలగిస్తుంది. యాధా బి అగ్నిపూజ. ప్రతిరోజు ఒక దీపం వెలిగించి దానిని ఐదు నిమిషాలు చూస్తూ ఓం అగ్నయే నమః జపించాలి. అగ్నిశక్తి కనుదృష్టి ప్రభావాన్ని నశింపచేస్తుంది. యాధా సి జలతత్వ సాధన. వృశ్చికం నీటి రాశి కాబట్టి తులసి కలిపిన నీరు రోజు తాగడం శరీర శక్తిని సమతుల్యం చేస్తుంది. యాధా డి నిశ్శబ్దం, మౌన సాధన. వారానికి ఒకరోజు మౌనం పాటించండి. మాటల ద్వారా వచ్చే ఆవేశశక్తి తగ్గుతుంది. దృష్టిశక్తి మాటల ద్వారా ఎక్కువగా సంక్రమిస్తుంది. త్రం పది దీర్ఘకాల దృష్టి నివారణకు ఆధ్యాత్మిక సాధనలు. వృశ్చిక రాశివారు ఉన్నతమైన ఆధ్యాత్మిక శక్తిని ఉపయోగించాలి. యాథా ఏ ధ్యానం, అజ్ఞాచక్ర ధ్యానం. కళ్ల మధ్య ఉన్న అజ్ఞాచక్రాన్ని దృష్టిలో ఉంచి పదిహేను నిమిషాలు నిశ్శబ్దంగా ధ్యానం చెయ్యాలి. ఈ ధ్యానం దృష్టిదోషంతో ఏర్పడిన మానసిక మబ్బును తొలగిస్తుంది. యాథా బి అగ్నిపూజ. ప్రతిరోజు ఒక దీపం వెలిగించి దానిని ఐదు నిమిషాలు చూస్తూ ఓం అగ్నయే నమః జపించాలి. అగ్నిశక్తి కనుదృష్టి ప్రభావాన్ని నశింపచేస్తుంది. యాథా సి జలతత్వ సాధన. వృశ్చికం నీటి రాశి కాబట్టి తులసి కలిపిన నీరు రోజు తాగడం శరీర శక్తిని సమతుల్యం చేస్తుంది. యాథా డి నిశ్శబ్దం, మౌన సాధన. వారానికి ఒకరోజు మౌనం పాటించండి. మాటల ద్వారా వచ్చే ఆవేశశక్తి తగ్గుతుంది. దృష్టిశక్తి మాటల ద్వారా ఎక్కువగా సంక్రమిస్తుంది. త్రం రెండు దీర్ఘకాల దృష్టి నివారణకు ఆధ్యాత్మిక సాధనలు. వృశ్చిక రాశివారు అంతర్ముఖ శక్తిని ఉపయోగించాలి. యాధా ఏ ధ్యానం, అజ్ఞాచక్ర ధ్యానం. కళ్ళ మధ్య ఉన్న అజ్ఞాచక్రాన్ని దృష్టిలో ఉంచి పదిహేను నిమిషాలు నిశ్శబ్దంగా ధ్యానం చెయ్యాలి. ఈ ధ్యానం దృష్టిదోషంతో ఏర్పడిన మానసిక మబ్బును తొలగిస్తుంది. యాధా బి అగ్నిపూజ. ప్రతిరోజు ఒక దీపం వెలిగించి దానిని ఐదు నిమిషాలు చూస్తూ ఓం అగ్నయే నమః జపించాలి. అగ్నిశక్తి కనుదృష్టి ప్రభావాన్ని నశింపచేస్తుంది. యాధా సి జలతత్వ సాధన. వృశ్చికం నీటి రాశి కాబట్టి తులసి కలిపిన నీరు రోజూ తాగడం శరీర శక్తిని సమతుల్యం చేస్తుంది. యాధా డి నిశ్శబ్దం, మౌన సాధన.
వారానికి ఒకరోజు మౌనం పాటించండి. మాటల ద్వారా వచ్చే ఆవేశశక్తి తగ్గుతుంది. దృష్టిశక్తి మాటల ద్వారా ఎక్కువగా సంక్రమిస్తుంది. త్రం రెండు దీర్ఘకాల దృష్టి నివారణ యోగాలు. డయామండ్ కుజదోష పరిహారం. జన్మకుండలిలో మంగళుడు ఒకటి, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండవ స్థానంలో ఉంటే దృష్టిదోషం అధికంగా వస్తుంది. పరిహారం మంగళవారం ఉపవాసం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ, ఎరుపు రంగు వస్త్రదానం. యాధ బి రాహు శని ప్రభావం. రాహు లేదా శని దశలో దృష్టి ప్రభావం గరిష్టంగా ఉంటుంది. పరిహారం శనివారం రోజున నల్ల నువ్వులు, నల్ల దుప్పటి దానం చెయ్యాలి. ఓం శనైశ్చరాయ నమః నూట ఎనిమిది సార్లు జపించాలి. యాధ సి చంద్ర బలహీనత. చంద్రుడు బలహీనంగా ఉన్నప్పుడు మానసిక దృష్టి ప్రభావం వస్తుంది. పరిహారం సోమవారం పాలు, చక్కెర, తెల్ల పువ్వులు సమర్పించండి. చంద్ర గాయత్రి మంత్రం జపించండి. ఓం క్షీరపుత్రాయ నమః. త్రం నాలుగు జీవిత విజయానికి ఆధ్యాత్మిక మార్గదర్శనం. వృశ్చిక రాశివారు మరణం పునర్జన్మ అనే తత్వానికి ప్రతీక. అంటే వీరు ఓడిపోవడం కాదు, పునరుజ్జీవించటం వీరి స్వభావం. విజయానికి మార్గదర్శనం.